గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
దుబాయ్ని తుఫాన్ ముంచేస్తోంది. దుబాయ్లో వర్షాలు ఏకధాటిగా కురుస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా రికార్డు చూసుకుంటే ఎన్నడూ లేనంతగా వర్షాలు పడుతున్నాయి. దుబాయ్ మహానగరం పూర్తిగా అతలాకుతలం అయిపోతుంది. దుబాయ్లో జనజీవనం పూర్తిగా స్తంభించిన పరిస్థితి కనిపిస్తోంది. దుబాయ్లో ప్రజలు బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తోంది. దుబాయ్లో రోడ్లన్నీ పూర్తిగా జలమైపోతున్నాయి. అక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా రోడ్ల మీదకి భారీగా వరద నీరు వచ్చి చేరిపోయి ప్రజలు కాలు బయట పెట్టలేని పరిస్థితి కనిపిస్తోంది. ఫేమస్ ఏవైతే పర్యాటక స్థలాలు ఉన్నాయో దుబాయ్లో అవన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఒక్క వాహనం కూడా ముందుకు కదలని పరిస్థితి కనిపిస్తుంది. రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. ఎయిర్పోర్ట్ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుంది. అసలు ఎయిర్పోర్ట్ లో మహాసంద్రాన్ని తలపించే పరిస్థితి కనిపిస్తుంది. దుబాయ్లో పరిస్థితి పూర్తిగా ప్రజలందరూ కూడా అసలు రోడ్ల మీదకి రాలేని విధంగా, కనీసం కారు బయట పెట్టలేని విధంగా, కార్లు తీసుకుని రోడ్ల మీదకి రాలేని విధంగా వాహనదారులు అయితే తీవ్రంగా ఇక్కట్లు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిత్యావసర వస్తువుల కోసం షాపులకు కూడా వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. విపరీతమైన గాలి వస్తుంది. ఎన్నడూ లేనంతగా వర్షాలు కుమ్మేయడంతో దుబాయ్ మహానగరం పూర్తిగా స్తంభించిన పరిస్థితి కనిపిస్తుంది. జనజీవనం ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, తర్వాత వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు పూర్తిగా ఎక్కడికక్కడ స్తంభించిపోయారు. బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తుంది. విపరీతమైన గాలి వస్తుంది. విపరీతంగా వర్షాలు కొన్ని గంటలుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడటంతో ప్రజలు నానా ఇక్కట్లు పడుతున్నారు. కొన్ని విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. దుబాయ్లో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది, దుబాయ్లో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, దుబాయ్లో రోడ్ల మీద సిచ్యువేషన్ ఏంటి, వాహనదారులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, అవన్నీ కళ్లకు కట్టినట్టుగా దుబాయ్లో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తోంది దుబాయ్లో the museum of the future అంటారు. ప్రముఖ పర్యాటక కేంద్రం ఇది. పర్యాటకులందరూ కూడా ఇక్కడికి సందర్శిస్తూ ఉంటారు. దుబాయ్ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ ప్రాంతం చూస్తూ ఉంటారు. ఇక్కడ పూర్తిగా జనజీవనం స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వాహనాలు ముందుకు కదలట్లేదు పూర్తిగా. ఇక్కడ మెరుపులతో కూడినటువంటి వర్షం, చాలా బీభత్సమైనటువంటి వర్షం కురిసింది. పూర్తిగా జనాలందరూ కూడా ఆ వాటర్లోనే ఏ విధంగా వాహనాలు వెళ్తున్నాయో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇక మరొక విజువల్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూసారా, పూర్తిగా గాలి. ఇక్కడ ఈ ప్రాంతంలో చూడండి, ఈ ప్రాంతంలో విపరీతమైనటువంటి గాలి, ఎన్నో ఫ్లోరో తెలియదు కానీ ఆ గాలికి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ పూర్తిగా కొట్టుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి సోఫా కావచ్చు, కుర్చీలు కావచ్చు, టేబుల్స్ కావచ్చు, అవన్నీ గాల్లోకి పైకి లేస్తున్నాయంటే క్లియర్గా ఆ విజువల్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తుంది. అదిగోండి అదిగోండి పూర్తిగా సోఫాలు బెడ్లన్నీ కూడా ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో మళ్ళొకసారి చూడండి. సోఫాలు, కుర్చీలు, ఫర్నిచర్ మొత్తం కూడా ఏ విధంగా గాలికి ఎగిరిపోతున్నాయో, ఎంత బలంగా గాలి అక్కడ వస్తుంది. ఆ గాలికి పూర్తిగా సోఫాలు, బెడ్లన్నీ లేచిపోయి కింద పడిపోతున్నాయి అంటే ఎంత బీభత్సమైనటువంటి గాలి వస్తుంది, ఈ తుఫానికి ఎంత బలమైనటువంటి ఈదురుగాలులు అక్కడ వీస్తున్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి ఆ విజువల్ బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. దుబాయ్ ఎయిర్పోర్ట్ చూద్దాం. దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. పూర్తిగా వాటర్ వచ్చేసింది చూసారా. ఈ వాటర్లో నిజంగా ఇది ఒక సముద్రాన్ని తలపించే పరిస్థితి ఎయిర్పోర్ట్లో కనిపిస్తుంది. రన్వే పూర్తిగా మునిగిపోయింది.
ఒక్క విమానం కూడా గాల్లోకి పైకి ఎగిరే పరిస్థితి లేదు. అట్నుంచి దుబాయ్ ఎయిర్పోర్ట్కి వచ్చే పరిస్థితి లేదు. పూర్తిగా వాటర్లో మునిగిపోయింది. ఇక్కడ మనకి ఈ విజువల్ చూస్తుంటే కనుక మనకు అనిపిస్తోంది సముద్రంలో షిప్లు ఏమైనా ఉన్నాయా నాకు భావన కలుగుతుంది. ఎందుకంటే అంత ఇక్కడ భారీ స్థాయిలో వరద నీరు పూర్తిగా నిలిచిపోయింది. దుబాయ్లో గత రెండు మూడు రోజులుగా విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. కొన్ని గంటలుగా ఆగకుండా ఎడతెరిపిగా లేకుండా కూడా వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పూర్తిగా గతంలో ఒకసారి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇస్తున్నటువంటి సమాచారం, గత యాభై అరవై సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంతగా వర్షపాతం నమోదైంది. ఒక్క ఏడాదిలో పడాల్సిన వర్షం మొత్తం రెండు రోజుల్లోనే పడిపోయింది. తుఫాను దాటికి పూర్తిగా ఒకవైపు ఈదురుగాలులు, ఒకవైపు బలంగా వర్షాలు, చాలా బీభత్సమైనటువంటి వర్షం కురటంతో ఎక్కడికక్కడ పూర్తిగా రోడ్ల మీద రోడ్లన్నీ కూడా చెరువులు తలపిస్తున్నాయి. షాపింగ్ మాల్స్లోకి పూర్తిగా వరద నీరు చేరిపోయింది. కాలు బయట పెట్టలేని పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానమైనటువంటి రోడ్లన్నీ కూడా జల దిగ్బంధంలో పూర్తిగా చిక్కుకుపోయినాయి. కొన్ని ఆఫీసులోకి అయితే వాటర్ వచ్చేసింది, తర్వాత ఇళ్లలోకి వాటర్ వచ్చేసింది, ఇట్లా ఎయిర్పోర్ట్లోకి వాటర్ వచ్చేసింది. ఈ స్థాయిలో ఎప్పుడు చూడలేదని అక్కడ స్థానికులు కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకమైనటువంటి వర్ష బీభత్సం మేము పుట్టిన తర్వాత ఇంతవరకు చూడలేదని యాభై సంవత్సరాల వృద్ధులు చెప్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎయిర్పోర్ట్లో ఉన్న దృశ్యాలు మరొకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. పూర్తిగా ఇక్కడ మనం చూస్తున్నాము ఎయిర్పోర్ట్ పూర్తిగా వర్షంతో మునిగిపోయి అసలు ఎలాంటి బీభత్స కాండ ఇక్కడ కనిపిస్తుందో మనం చూడొచ్చు. అసలు సముద్రమా లేకపోతే ఎయిర్పోర్టా అన్న స్థాయిలో ఇక్కడ వర్షం కనిపిస్తుంది. ఇక్కడ బిల్డింగ్స్ చూస్తున్నాము, పూర్తిగా మేఘావృతం అయిపోయింది దుబాయ్ నగరం మొత్తం కూడా. పూర్తిగా వర్షం పడుతున్నటువంటి దృశ్యం కనిపిస్తుంది. పెద్ద పెద్ద భవనాలు ఉంటాయి. మనకి దుబాయ్ అంటే తెలుసు, ఎత్తైన భవనాలు, బుర్జ్ ఖలీఫాలంటే ప్రపంచంలోనే ఎత్తైనటువంటి భవనాలు అక్కడ ఉంటాయి. పూర్తిగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ చూసారా, గాల్లో ఏదో వస్తువు కొట్టుకుని బయటకు వస్తున్నటువంటి దృశ్యం కనిపిస్తుంది. గాల్లో అంటే ఎక్కడెక్కడి నుంచో బలమైన వస్తువులే అంత ఈదురు గాలులు దాటికి అదిగోండి కింద పడిపోతుంది. పైనుంచి కిందకి బిల్డింగ్లోంచి పడిపోతున్నటువంటి ఫర్నిచర్ అనుకుంటా, నాకు తెలిసి ఇంతకుముందు మీరు చూశారు. సో పెద్ద పెద్ద బిల్డింగ్లో నుంచి వస్తువులన్నీ కూడా ఇక్కడ కిందకి కొన్ని డెబ్బై ఎనభై అంతస్తుల పైనుంచి కూడా కిందకి రోడ్ల మీదకి వస్తువులు పడిపోతున్నాయి. అంటే పైనుంచి వస్తువులు అంత బలంగా అక్కడ గాలి వీస్తుంది, వర్షం పడుతుందని చెప్పి మనకి ఈజీగా అర్థమవుతుంది. పూర్తిగా చీకటి పడుతుందండి. డేలో లైట్లు వేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా చీకటి పడిపోయింది, ఆకాశం మేఘావృతం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు షాపింగ్ మాల్లో దృశ్యం. ఒక షాపింగ్ మాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, వరద ధాటికి వర్షం ఒక్కసారిగా, వర్షం నీరు ఒక్కసారిగా షాపు లోపలికి వెళ్ళిపోవడంతో, వరద నీరు వెళ్ళిపోవడంతో ఆ షాపు లోపల ఒక బీభత్సమే కనిపిస్తుంది. పూర్తిగా అందులో ఉన్నటువంటి వస్తువులు నానిపోయి ఇట్లా వరదలో కొట్టుకుపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దుబాయ్లో ప్రస్తుతం ఇలాంటి పరిస్థితే ఉంది. ఇటు షాపింగ్ మాల్స్ కావచ్చు, వ్యాపార సముదాయాలు కావచ్చు, ఆఫీసులు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా మోకాళ్ల లోతు నీరులో చిక్కుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడి నుంచి మనకి తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే కార్లు ఎక్కడికక్కడ ఆగిపోయాయి, ఎక్కడికక్కడ రెడ్ లైట్ పడిందా అని చెప్పి భావన వచ్చే విధంగా రోడ్ల మీద ఎక్కడ వెహికల్స్ అక్కడ వెళ్ళిపోయాయి. ఎందుకంటే ఇక్కడ మనకి కారులో అద్దం వరకు మనం ఏదైతే సీటింగ్ కూర్చుంటామో మనకి హెడ్ వరకు అద్దం ఏదైతే ఉంటుందో అంతవరకు పూర్తిగా వాటర్లో మునిగిపోయిన కార్లు కనిపిస్తున్నాయి. కొంతమంది అయితే ఒక రోజు మొత్తం కార్లలోనే ఉండిపోయిన పరిస్థితి అంటే ఎక్కడికక్కడ జామ్ అయిపోయి ముందుకు కదలలేని పరిస్థితి కనిపిస్తుంది. గంటల కొద్దీ కార్లలో నిరీక్షించిన పరిస్థితి చాలా చోట్ల దుబాయ్ రోడ్లో కనిపిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ విజువల్స్ మీకు చూపిస్తున్నాను. దుబాయ్లో పరిస్థితి ఎంత భయానకంగా ఉంది, ఎంత భయంకరంగా ఉందో, ఎంత దారుణంగా ఉందో ఇక్కడ మీకు అర్థమవుతుంది. షాపింగ్ కాంప్లెక్స్ లోపల ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మీరు చూస్తున్నారు. షాపు లోపల ఉన్నటువంటి వస్తువులు కూడా బయటకు ఏ విధంగా కొట్టుకొస్తున్నాయో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో దుబాయ్ పూర్తిగా అతలాకుతలం అయిపోతుంది. దుబాయ్ మహానగరంలో ఉన్నటువంటి జనం తీవ్రంగా ఇక్కట్లు పడుతున్నారు. సమస్యల వలయంలో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అంత వర్ష బీభత్సం కనిపిస్తుంది. గత యాభై అరవై సంవత్సరాలుగా ఎప్పుడూ లేనంతగా వర్షం అక్కడ పడుతుంది. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే దుబాయ్లో ఉంటే కనుక వాళ్ళకి ఫోన్ చేసి అడగండి, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పండి, ఇంట్లో నుంచి బయటకు రావద్దని సూచించండి. ఎందుకంటే మరికొన్ని గంటల పాటు అక్కడ వర్షం పడే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. సో ఏడాది మొత్తం కురవాల్సిన వాన ఒకేసారి కురుస్తుంది. ఈ తుఫాను దాటికి, బలమైన ఈదురుగాలు దాటికి పై అంతస్తుల్లో యాభై అరవై అంతస్తుల పైన ఉన్నటువంటి ఫర్నిచర్ వస్తువులు కూడా ఆ బలమైన గాలులు దాటికి కింద పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆఫీసులకు వెళ్లేవాడు పూర్తిగా ఒక భయం గుప్పిట్లో వెళ్లాల్సిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఎందుకంటే ఇంత వర్ష బీభత్సం, రోడ్ల మీద ఇంత భారీగా వరద నీరు వచ్చే విషయం వాళ్ళకి తెలీదు. సో పూర్తిగా ఆఫీసులకు, విద్యా సంస్థలకు పూర్తిగా సెలవు ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా బలమైనటువంటి గాలులు వస్తున్న దాటికి జనం భయం గుప్పిట్లో బతుకుతున్నారు. దుబాయ్ మహానగరంలో ఎంతో అభివృద్ధి చెందినటువంటి నగరంగా దుబాయ్ అని చెప్తున్నారు. సో ఆ దుబాయ్లో కూడా పూర్తిగా ఏడాది పూర్తిగా పడే వర్షం ఒక్క నైటులో పట్టడంతో రోడ్లన్నీ కూడా మోకాళ్ళ లోతు, నడుములోతు నీళ్లు వచ్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ వాహనాలు జామ్ అయిపోయాయి. తమ పనులకు చేసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. షాప్కి వెళ్ళి ఏదైనా వస్తువు కొనే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే రోడ్లు మునిగిపోయిన ఓ పక్క, ఒక్క వాహనం కూడా ముందుకు కదిలే పరిస్థితి లేదు. షాపింగ్ మాల్స్లో, కాంప్లెక్స్లో కూడా మునిగిపోయి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దుబాయ్ మహానగరం పూర్తిగా తుఫాను దాటికి విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దుబాయ్ పూర్తిగా నీట మునిగింది, మునిగిపోయిన పరిస్థితి దుబాయ్ కనిపిస్తుంది. దుబాయ్ పర్యటనకు ఎవరైనా వెళ్ళాలనుకుంటే దాన్ని వాయిదా వేసుకోవటం మంచిదని అధికారుల నుంచి కూడా సమాచారం వస్తుంది. ఇప్పట్లో దుబాయ్కి వెళ్ళకండి అని చెప్పి ఒక సూచన కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దుబాయ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో, ఈ రోజు ఇప్పుడు దుబాయ్లో ఎలాంటి పరిస్థితి ఉందో క్లియర్గా మీకు ఇక్కడ విజువల్స్ రూపంలో మీకు చూపించే ప్రయత్నం చేశాను. సో దుబాయ్ ఈ వర్షం నుంచి బయటపడాలి, ఈ వర్ ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షానికి బ్రేక్ పడాలి. అక్కడ పూర్తిగా ఎండ మళ్ళీ రావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జనం ఇదే కోరుకుంటున్నారు, ఈ వర్షం ఆగాలి, ఈ గాలులు ఆగాలి, మళ్ళీ సాధారణ స్థితికి రావాలని చెప్పి దేవుణ్ణి కూడా కోరుకుంటున్న పరిస్థితి దుబాయ్లో కనిపిస్తుంది. ఇది దుబాయ్లో ఇప్పుడు వరకు ఉన్నటువంటి తాజా సమాచారం.